ఓన్ల ప్రశాంత్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు. రెండో బహుమతి సాధించిన వారు పాపమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. దూరాన్ని లాగి 30,116 సాధించారు. సమర్పించిన వారు గుర్రంపాటి తిరుపాటిరెడ్డి గారు. క్లాస్ కొట్టాలా సార్ గట్టిగా? తిరుపాటిరెడ్డి గారు క్లాస్ కొట్టాలా సార్ గట్టిగా? మూడో బహుమతి సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వర్ధన్ గారు, వల్లవారిపల్లి గ్రామం, గోపవరం మండలం వారు. సమర్పించిన వారు గుర్రంపాటి కృష్ణారెడ్డి గారు, శ్రీమతి భార్గవి గారు. క్లాస్ కొట్టాలి గట్టిగా, క్లాస్ కొట్టాలి మరి. నాలుగో బహుమతి సాధించిన వారు లింగారెడ్డి బుల్స్ లింగారెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, రాజోరుపేట. సమర్పించిన వారు గుర్రంపాటి భువన్ రెడ్డి గారు, రామసుబ్బమ్మ గారు, శ్రీమతి. క్లాస్ కొట్టాలి గట్టిగా, క్లాస్ కొట్టాలి మరి. క్లాస్ కొట్టాలి గట్టిగా, క్లాస్ మరి. ఐదో బహుమతి సాధించిన వారు సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారు. 5,016 ప్రకటించిన వారు గుర్రంపాటి రాజశేఖర రెడ్డి గారు, శ్రీమతి అనసూయ గారు. గట్టిగా బహుమతి రాని జత కూడా కౌన్సిలేషన్ బహుమతి ఉంది. తలారి మాధవరాయుడు గారు, పెద్దవంతర గ్రామం, కొలిమిగుండ్ల మండలం వారు రావాలా. గట్టిగా.